రెవెన్యూ శాఖల విప్లవాత్మక మార్పులు. భారతదేశంలో భూమిపై హక్కులు అనే విధానంపై క్లారిటీ కోసం గతంలో అనేక ప్రయత్నాలు జరిగాయని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి గారు అన్నారు. 1989లో కేంద్ర ప్రభుత్వం ప్రొఫెసర్ డిసి వైద్యరాజ్ అంటే వైద్య ద్వారా కమిషన్ నియమించి ఎలాంటి రికార్డు వ్యవస్థ ఉండాలో నివేదిక కోరారని కూడా చెప్పారు. ఈ కమిషన్ మన దేశంలో టైటిల్కి గ్యారంటీ ఉండే వ్యవస్థ తీసుకురావాలని సిఫార్సు చేసిందని చెప్పడం కూడా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తనంతట తానుగా టైటిలింగ్ యాక్ట్ తీసుకురాలేదని కూడా చెప్పారు. దేశవ్యాప్తంగా టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలని ప్లానింగ్ కమిషన్ కేంద్ర ప్రభుత్వం 30 ఏళ్ళుగా అధ్యయనం చేస్తుందని అన్నారు. శిస్తు వసూలు చేసుకోవడానికి 1B అడంగల్ వంటివి మాత్రమే తెచ్చారని కూడా తెలిపారు. భూమిపై ఇన్వెస్ట్మెంట్ పెట్టి ప్రాజెక్టులు టేకప్ చేసే లోపు కొన్ని వివాదాలు తలెత్తున్నాయని అన్నారు. అందుకే దేశవ్యాప్తంగా 2019లోనే టైటిల్ గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించిందని గుర్తు చేశారు. టైటిలింగ్ గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని అన్ని రాష్ట్రాలకు నీతి ఆయోగ్ సూచించిందని అన్నారు. నీతి ఆయోగ్ సూచన మేరకు 2019లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రపతికి పంపారని కూడా తెలిపారు. రెండుసార్లు వెనక్కి వెళ్ళొచ్చి 2023లో ఆమోదం పొందిందని చెప్పారు. దేశంలోని సివిల్ కోర్టులోని వివాదాలు 66% భూములకు సంబంధించినవని చెప్పారు. ఆ 66%లో లక్ష లోపే ఉన్నవారి కేసుల్లో అంటే లక్ష ఆదాయంలోపు ఉన్నవారి కేసులో 90% ఉన్నాయని కూడా ఆయన పేర్కొన్నారు. ఇక్కడ NCRB రికార్డుల ప్రకారం 60% భూ హత్యలు కూడా భూ వివాదాల వల్ల జరుగుతున్నాయి అన్నారు. దేశ ప్రజల సంక్షేమం కోసం ఒక ప్రయత్నం జరుగుతుందని, 17,000 గ్రామాల్లో రెవెన్యూ రికార్డులు అప్డేషన్ సర్వే జరుగుతుందని చెప్పారు. ప్రపంచంలో అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగిస్తున్నామని, వివాదాలు లేని రికార్డులు తయారవుతాయని చెప్పారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ఏపీలో జరుగుతున్న సర్వే గురించి తెలుసుకుంటున్నారని కూడా అన్నారు. రికార్డులన్నీ అప్డేట్ అయ్యాక, సర్వే పూర్తయ్యాక చట్టం నోటిఫై చేస్తామని చెప్పారు. ఇదంతా కూడా అయ్యేందుకు కొన్ని నెలల సమయం పడుతుందన్నారు. ఇప్పటి వరకు అంటే ఇప్పటికిప్పుడు చట్టాన్ని ఆగమేఘాల మీద అమలు చేయడం లేదన్నారు. అన్ని చట్ట ప్రకారం జరుగుతాయని, న్యాయస్థానాలు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకుంటున్నామని, ఇంకా ఎలాంటి రూల్స్ విధించాలో కసరత్తు జరుగుతుందని అన్నారు. భారత ప్రభుత్వం అధ్యయనం చేసిన అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే టేకప్ చేసిందని పేర్కొన్నారు. రూల్ ఫ్రేమ్ చేసేటప్పుడు అందరి సలహాలు పాటిస్తామని కూడా చెప్పారు. సో మొత్తంగా ఫైనల్గా ఏం చెప్తున్నారంటే, ఎట్టి పరిస్థితుల్లో భూములకు సంబంధించి హక్కులు, టైటిల్కి సంబంధించి ఏ చిన్న పొరపాట్లు జరగకుండా కొత్తగా సర్వే అయితే చేసి అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి రైతులకు అన్యాయం కాకుండా ఎవరు భూమి వారికి ఉండే విధంగా ఒకరు భూమి ఒకరు కబ్జా చేయడానికి లేకుండా టైటిల్స్ అయితే తీసుకొస్తున్నాం అని చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.